ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సీతావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణముల్. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మిత్రులారా, మనిషి పతనానికి రెండు కారణాలు అంటారు. ఇప్పుడే మన నిత్యానంద గారు అంటున్నారు ఈగో ప్రాబ్లం అని. ఈగో ప్రాబ్లం అంటే ఏమిటి? తానే అధికుడని, తగిన వాళ్ళంతా మిగిలిన వాళ్ళంతా కూడా తనకంటే అధీనులని ఒక అహంకారం. ఈ అహంకారం పతనానికి దారితీస్తుంది. ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది అంటారు. అంటే ఎదిగే కొంది ఒదగమంటుంది. ఒక మొక్క కూడా అట్లాగే ఎదుగుతున్న కొంది వంగి ఉంటుంది. అది ఎంత మహావృక్షమైన మొక్కగా ఉన్నప్పుడు, పొడుగ్గా ఉన్న మొక్క బాగా పెరిగిన తర్వాత అదేమవుతుంది? తల వంచేసేస్తుంది. అందువలన ఆ విధేయత వినయం అనేటటువంటివి చాలా ముఖ్యం. ఈ అధికారానికి తాత్కాలికమైనటువంటి ఔన్నత్యానికి వశమైపోయి జీవితాల్ని పాడు చేసిన మహానుభావుని ఎందరో మనం చూసాం. అలాంటి కథ ఒకటి భాగవతంలో ఉన్నది. ఒకడు ఉండేవాడు. వాడు కరూచ దేశపు రాజు. వాడి పేరు పౌండ్రకుడు. వాసుదేవుడు అని పేరు పెట్టుకున్నాడు. వాడేం చేశాడు? ఇద్దరు వాసుదేవులు ఉంటారా? వసుదేవుడి కొడుకైన వాసుదేవుడు కృష్ణ పరమాత్మ. అసలు ఆ వాసుదేవ అనే పదమే గొప్పది. ఆ వాసుదేవ నోటితో అనాలంటే వాడెంతో పుణ్యం చేసుకోవాలట. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ అని భగవద్గీత. బహూనాం జన్మనాం అంతే, ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత చివరికి జ్ఞానవాన్, వాడి జ్ఞానం కలుగుతుందిట. బాగా జ్ఞానం కలిగిన తర్వాత జన్మలు ఎత్తిన తర్వాత వాడికేమంటాడు?
మాం ప్రపద్యతే, ఒక భగవంతుడిని శరణ కోరుతాడు. స్వామి నాదేమి లేదు, అకించన అనన్యగతి శరణ్య త్వత్పాదమూలం శరణం ప్రపద్యే. నాకు రెండో దిక్కు లేదు, నీ అనుగ్రహం వలన నువ్వు ఇచ్చిన ప్రజ్ఞ వల్ల ఈ జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. నాకు నా దార సుధాది వర్గానికి నీ అనుగ్రహం వల్లనే భోజనం లభిస్తూ ఉన్నది, జీవనం గడుస్తూ ఉన్నది, అంతా నీ కటాక్షమే అని చెప్పి ఆయన వశమైపోతాట. ఇంకా కొన్ని జన్మలు ఎత్తిన తర్వాత వాసుదేవుడే సరసం అంటాట. అంటే వాసుదేవ స్మరణం చెయ్యాలి అంటే ఇన్ని జన్మలు ఎత్తాలి, అది వాసుదేవ విశేషం. వీడేం చేశాడు, ఈ కరోచ దేశపు రాజైనటువంటి పౌండ్రకుడు వాసుదేవుడిని పెట్టుకున్నాడు. వాడి పేరు పౌండ్రక వాసుదేవుడు. వాడు ఏం చేశాడంటే కృష్ణుడి దగ్గరికి పంపించాడు ఒకడిని. భూలోకంలో వాసుదేవుడు అనే పేరు నా ఒక్కడికే చెల్లుతుంది కానీ మిగతా వాళ్ళకి కుదరదు. కృష్ణుడు పొగరెక్కి అహంకారంతో వాసుదేవుడిని పేరు పెట్టి పిలిపించుకుంటున్నాడు, పొద్దు మానేయమని చెప్పు అని పంపించాడు. అని బలగర్వంతో మదోన్మత్తుడై ఆ కృష్ణ పరమాత్మ దగ్గరికి పంపించాడు. పౌండ్రకుడు తన దూతను పంపించాడు. వాడు వెళ్ళాడు. కృష్ణుడు సభ తీర్చి ఉన్నాడు. ఏమాత్రం ఆలోచించకుండా, ఓ కృష్ణ, మా రాజుగారు నన్ను పంపించారు, నేను చెప్పే మాటలు విను. భూమిని రక్షించడం కోసంగా వాసుదేవుడనే పేరు నాకంటూ ఉండంగా సిగ్గు శరం లేక నువ్వు ఎట్లా పెట్టుకున్నావు అన్నాడు. పైగా నా పేరు, నా చిహ్నాలు అంటే శంఖచక్రాలు లాంటివన్నీ కూడా ధరించి ఉన్నావు, పెట్టుకొని తిరుగుతున్నావు, ఇది నీ పంతమా? అయినా గోపాలుడికి పంతమేమిటి? ఇక నుంచి నీ శక్తి, ఎదుటివారి శక్తి తెలుసుకొని నేను ధరించే చిహ్నాలన్నింటినీ కూడా ఎవడు వాసుదేవ పౌండ్రకుడు, నేను ధరించే ఆయుధాలు కానీ ఆభరణ ఇవన్నీ కూడా తీసి పడేసేసాయి, నా కింద బతుకు, నాకు సేవకుడివే బతుకు, ఇంకా నాతో గొడవ పెడతావుతున్నావా, యుద్ధానికి సిద్ధపడమన్నాడు. ఇది పతనం కావడానికి పరాకాష్ట. భగవంతుడితో వైరం పెట్టుకోవటం, భాగవతోత్తములతో వైరం పెట్టుకోవటం, నిష్కారణమైనటువంటి వైరాన్ని కలిగి ఉండటం, అన్నీ తనకే తెలుసు తానే సరదాను భావించడం పతనానికి పరాకాష్ట అంటారు. ఇదిగో ఈ పౌండ్రక వాసుదేవుడు చెప్పిన మాటలు ఎక్కడ కృష్ణ పరమాత్మ, ఎక్కడ ఈ పౌండ్రక వాసుదేవుడు అని దుర్భాషలనే పలికాడు. ఇలా నా సభలో ఉన్న వాళ్ళంతా కూడా చూసి, ఏమిరా ఇట్ట మాట్లాడుతున్నాడే, వీడికి ఏమైనా బుద్ధి ఉందా లేదా అని చెప్పి వాళ్ళు ఒకరు మొహం ఒకరు చూసుకున్నారు. ఈరోజు ఎటువంటి కొత్త మాటలు వింటున్నాం మనం, ఎప్పుడూ లేదే అని. అప్పుడు కృష్ణుడు అన్నాడు ఆ సమయాన, అరే వినరా చెప్పేది ఎవరే, మీ రాజు ఏ చిహ్నాలు ధరించానని నన్ను గురించి చెప్పాడో ఆ చిహ్నాలను రేపు నేను వచ్చి ఘోర యుద్ధంలో మీ ప్రభు పైన ప్రయోగం చేస్తా. అంటే శంఖం, చక్రం, గదా, శార్ంగం యుద్ధంలో శక్తి అంతా కోల్పోయి నిన్ను గ్రద్దలు రాబందులు చుట్టుముడతాయి, కుక్కల గుంపులు నిన్ను చీల్చుకొని తింటాయని నేను చెప్పినట్టుగా పోయి మీ పౌండ్రకుడు చెప్పన్నాడు. ఈ రకంగా ఉద్రేకంగా కృష్ణుడు పలికితే వాడికి ఉలికిపడి గుండె జారిపోయి తన ప్రభు దగ్గరికి పోయినాడు. జరిగిందంతా కూడా యథాతథంగా ఇలా జరిగింది అని విన్నవించాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ పౌండ్రకుడి పైన దండయాత్రకు సిద్ధమైనాడు. ఆ రథసారథి తెచ్చిన రథాన్ని ఎక్కాడు. ఆ రథంలో రకరకాలైన ఆయుధాలన్నీ ఉన్నాయి. ఆ రథం పైన బంగారు జెండా ఎగురుతూ ఉన్నది. మంచి గుర్రాలను కట్టారు. ఆ రథం పైకి ఎక్కాడు కృష్ణ పరమాత్మ. కాశీనగరానికి బయలుదేరాడు. అంటే కరూర దేశం అంటాం కదండి. పౌండ్రకుడు కూడా ఎంతో ఉత్సాహంతో 2 అక్షౌహిణుల సైన్యం తీసుకున్నాడు. ఊరు బయటకు వచ్చాడు. ఆ వాడి స్నేహితుడైనటువంటి కాశీరాజు కూడా మరో 3 అక్షౌహిణుల సైన్యంతో ఈ పౌండ్రకుడి సహాయంగా వచ్చాడు. ఈ రకంగా మిత్ర సమేతంగా యుద్ధరంగానికి వస్తున్నటువంటి పౌండ్రకుడిని కృష్ణ పరమాత్మ చూచాడు. చక్రగదాశంగ శార్గాది సాధను కృతిమ కౌస్తుభ శ్రీ విలాసు మకర కుండలహార మంజీర కంకణమణి మునిముద్రికావనమాలికాంకు తరళ విచిత్ర పతంగ పుంగవ పుంగవకేతు చెలువందు ప్రీత కౌశేయవాసు జవనాశ్వ కలిత కాంచన రథారూఢుని రణ కుతూహులు అసన్మణి కిరీటు ఆత్మ సమవేటు రంగ విహార కలిత నటసమానుని పౌండ్ర భూనాథుని కాంచి హర్ష మిగురత్త నవ్వె పద్మాయతాక్షుడు అంతవాడును ఉద్వృద్ధుడగుతున్నడరీ. ఆ పౌండ్రకుడు శంఖం చక్రం గదాశాంగం ఇలా అన్ని ఆయుధాలు కూడా వాడు ధరించాడు. కృత్రిమైనటువంటి కౌస్తుభవాణిని కృత్రిమైన డ్రామా డ్రెస్ కంపెనీకి వెళ్ళి ఒక కృష్ణ వేషం వేసేవాడు ఏ రకంగా అయితే ఆ కృష్ణ వేషం తగినటువంటి వస్త్రాలు ఆభరణాలు తెచ్చుకుంటాడు, ఆ రకంగా ఇప్పుడు మంది తగిలించుకున్నాడు ఈ పౌండ్రకుడు. మకర కుండలాలు, హారాలు, కంకణాలు ధరించాడు. కంఠంలో వనమాల వేసుకున్నాడు. గరుడ జెండాని రథాన్ని కట్టాడు. పీతాంబరాన్ని కట్టుకున్నాడు. ఇదంతా సినిమాలో వచ్చింది సార్. ఇప్పుడు నాగభూషణం సినిమా యాక్టరు పౌండ్రక వాసుదేవుడిగా వేశాడు. ఇప్పుడు మా కళ్ళకు వాడు కనపడుతున్నాడు. ఇప్పుడు పీతాంబరాన్ని కట్టాడు. మంచి గుర్రాలతోటి కట్టిన బంగారు రథాన్ని అధిరోహించాడు. మంచి ధగద్ధగాయమానంగా మెరిసేటువంటి కిరీటాన్ని తలపై అలంకరించుకున్నాడు. యుద్ధానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఇలా వేషాన్ని ధరించినటువంటి పౌండ్రకుని చూచి ఒక డ్రామా యాక్టర్ లాగా భావించి కృష్ణుడు పకపక నవ్వాడు. ఆ పరిహాసానికి ఈ పౌండ్రకుడికి ఒళ్ళు మండిపోయింది.
పరిహ, పట్టిసం, ముసలం, సమ్మెట, ఈట, చక్రం, గద, చిలకోల, బాకు, శక్తి, చురకత్తి, గొడ్డలి, శూలం మొదల ఆయుధాలన్నింటినీ కూడా ఇసిరి కృష్ణుడి మీద ఒకటి తర్వాత ఒకటి చేయడం మొదలుపెట్టాడు. బాణాలు వేయడం మొదలుపెట్టాడు. దానవాంతకుడు భయంకర ప్రళయాగ్నిలాగా విజృంభించి విరోధి ప్రయోగించినటువంటి ఆయుధాలన్నింటినీ కూడా తన బాణ సమూహంతో తుంచి పడేశాడు కృష్ణ పరమాత్మ. ఈ కన్నయ్య శత్రు సైన్యాలు సంచలనం కలిగించేటట్టుగా తన పాంచజన్యాన్ని పూరించాడు, శంఖాన్ని పూరించాడు. అమితమైనటువంటి ఆగ్రహంతో ఆ కృష్ణయ్య విరోధ సైన్యాలను తుంచి పడేసేశాడు. రథాలు విరిగిపోయినాయి, అశ్వాలు కూలిపోయినాయి, ఏనుగులు వాలిపోయినాయి, కార్బలం ఫోర్సెస్ అంతా కూడా గడ్డి కరిచింది. ఈ విధంగా ఆ రణరంగం అంతా కూడా పీనుగు పెంటలైపోయింది. మరణించకుండా మిగిలిపోయినటువంటి సైన్యం పారిపోయింది వెనక్కి, మన వల్ల కాదు రాని. ఆ రకంగా యుద్ధభూమి అంతా కూడా నెత్తుటి ప్రవాహంతో, మాంస బురదతోటి భ్రష్టతమైపోయింది అని చెబుతూ, ఒరే పౌండ్రకా, ఈరోజు యుద్ధంలో నీ మానం మంట కలుపుతా, నీ పౌరుషం పటాపంచలు చేస్తా. ఎద్దు క్రొవ్వి ఆబోతుపై రంకె వేసినట్లు నీవు నా దగ్గరికి వచ్చి దూతను పంపిస్తే నన్ను ఆక్షేపించావా? నీవు నన్ను వదిలివేయమన్న చక్రాది చిహ్నాలనే నిప్పులు చెదరేగేటట్టుగా నీ మీద నేను ప్రయోగిస్తాను, చూస్తూ ఉండు. అలా చేయలేకపోతే ఏమని అడుగు అని నీ పరాక్రమాలన్నీ వీరాధి వీరుడివైతే యుద్ధరంగంలో వచ్చి నా ముందు నిశ్చలంగా నిలబడు, నీకు నా ప్రభావం చూపిస్తానన్నాడు. ఎట్లా వాడు రథాన్ని కూల్చేశాడు, సారథిని కూల్చేసేశాడు. ఉద్దండ ప్రతాపంతో ప్రళయకాల సూర్యుడులాగా సమానమైన చక్రాయుధాన్ని ప్రయోగించాడు. పౌండ్రకుడి యొక్క శిరస్సును ఖండించాడు. ఆ వజ్రాయుధ దెబ్బతో కూలిపోయిన పర్వతంలాగా పౌండ్రకుడు నేల కూలాడు. ఆ తర్వాత కాశీరాజు శిరస్సు కూడా శ్రీకృష్ణుడు ఖండించి బంతిలాగా ఆ శిరస్సుని బాణాలతో పైకి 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 ఎగరగొడుతూ ఆయన కాశీరాజు గారి పటంలో పడేటట్టుగా చేశాడు ఆ తలకాయని తీసుకెళ్ళి. ఈ రకంగా మురాంతకుడు శత్రువులను జయించి మనస్సులో ఎంతో ఆనందించాడు. సురగంధర్వ నభశ్చర గరుడోరగ సిద్ధ సాధ్య గణమును తింపన్ మరళి తనుదించి హరిణ్యపురమున సుఖముండి అతని విభూతి దలిర్పన్ అంటాడు. దేవ గంధర్వ సిద్ధ సాధ్య గరుడ ఉరగ గణాలన్నీ స్తుతిస్తూ ఉంటే, ప్రార్థనలు చేస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ ఎంతో వైభవపేతంగా మళ్ళా తన నగరానికి వచ్చి చక్కగా సుఖంగా తన యొక్క ద్వారకలో కాలం గడుపుతూ ఉన్నాడు అన్నాడు. అయితే అసూయ వల్ల, ద్వేషం వల్ల, మీరు చెప్పిన యుగో ప్రాబ్లం వల్ల ఈ రకంగా నిరంతరం కూడా కృష్ణుణ్ణి మనసులో ధ్యానిస్తూ ఉన్నందువల్ల పౌండ్రకుడు మోక్షాన్ని పొందాడు కృష్ణ పరమాత్మ చేతిలో వధించబడినందువల్ల అని చెప్పాడు వ్యాస భగవానుడు.
నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయ్యును తాపసమందార మాకు దయసేయగదే.